హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మురుకులు ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతే ఒక పిండి వేసుకుంటున్నాం. ఇలా మురుకుల పిండి
బియ్యం పిండి
ఇప్పుడు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. కొంచెం అంతా శనగపిండి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. శనగ
ఈ బియ్యం పిండిలో కాస్తంత శనగపిండి వేసుకోవడం వలన మురుకులు చాలా కరకరలాడుతూ వస్తాయి.
అయితే మనం శనగపిండి వేసుకున్నాం కదా, నా చేతులు చూడండి. ఇప్పుడు చిటికెలంటే ఓమా
కొంచెమే చిటికెడు
చేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే ఓమా చిటికెలంతా పసుపు వేయాలి ఫ్రెండ్స్. పసుపు చిటికెలంతా చేసుకున్నాం మనం. ఇప్పుడైతే ఫస్ట్ మనం కారం వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు ఫ్రెండ్స్,
అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
కొంచెం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాతనే వాటర్ యాడ్ చేయాల్సి ఉంటుంది.
వన్ వేసిన వేడి వేడి ఆయిల్ పోయి మమ్మీ
ఈ మురుకుల పిండిలో ఇలా వేడి వేడి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మన మురుకులు చాలా గుల్లగా వస్తాయి.
చేతులు. ఇప్పుడు వేడి వేడి వాటర్ వేసుకోవాలి.
కలుపు. ఈ మురుకుల పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. వేడి నీళ్ళు కలపడం వలన మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. సో మురుకుల పిండిని ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
మూనొచ్చి మూత వేసుకోవాలి.
సో పిండి నానేంత వరకు మనకి మురుకుల మిషన్ లేకుండానే కవర్తో ఎలా మురుకులు వేసుకోవాలి అనేది చూపిస్తాను. ముందుగా ఇలా కవర్ని కట్ చేసుకోవాలి. ఇది ఒక పొట్లం లాగా కట్టుకోవాలి. ఇలా ఈ కార్నర్కి ఒక పిన్నిస్ పెట్టుకుంటే సరిపోతుంది. సో దీంట్లో మనం తడిపి పెట్టుకున్న మురుకుల పిండిని దీంట్లో వేసుకొని మురుకులని ఈ విధంగా ఒత్తుకోవడమే. సో మిషన్ లేకుండానే మురుకులు ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. చాలా సన్నగా వస్తాయి అండ్ మనకు చేయి కూడా నొప్పి పుట్టదు.
చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా జారిపోతుంది పిండి కూడా. సో ఇలా రౌండ్గా ఒత్తుకోవడమే, ఇది చాలా సింపుల్.
మమ్మీ ఒకటి ఇయ్యవా?
చూస్తున్నారా పిల్లలు అవి రెడీ కాకముందే ఎలా అడుగుతున్నారో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు బాగా తినిపించండి.
ఇలా మురుకు
సో ఇలా చాలా ఈజీగా చేసుకోండి. ఇది డైరెక్ట్ ఆయిల్లో కూడా ఒత్తుకోవచ్చు, కానీ చేయిపై పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్ పైన వేసుకొని ఇలా నూనెలో వదులుతున్నాను. ఇదే గరిటెను ఇలా మురుకులు ఒత్తుకున్న ప్లేట్పై ఇలా రౌండ్గా తిప్పడం వలన మురుకులు చాలా ఈజీగా ప్లేట్ నుంచి నూనెలోకి జారి పడుతుంది అన్నట్టు. సో మురుకులు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. తింటుంటే మాత్రం పిల్లలకి అసలు సున్నితంగా కరిగిపోతాయి నోట్లో.
సూపర్, చాలా సూపర్ ఉన్నాయి మమ్మీ, బాగా చేసినావు.
వీటిని ఇలా చిన్నగా చకోడీ షేప్లో కూడా చేసుకుంటే చకోడీలు కూడా రెడీ అయిపోతాయి. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ రెసిపీ అవుతుంది పిల్లలకి. వాళ్ళు కూడా తినడానికి బోర్గా ఫీల్ అవ్వరు. సో అదో టైపు ఇదో టైపు చేస్తే వెరైటీ ఐటమ్స్ అని చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మన చకోడీ కూడా రెడీ అయిపోయింది.
మమ్మీ మేము పెద్ద.
సో ఒకే పిండితో రెండు వెరైటీ ఐటమ్స్ చేసుకోండి. నేను చెప్పిన కవర్ టిప్పు పాటించండి. చాలా ఈజీగా చేయి నొప్పి లేకుండా హ్యాపీగా చేసుకోండి. సో మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.